అందరికీ జైభీమ్. నేను మీ విజయ్ అరికిపాటి. మొన్న రీసెంట్గా ఒక వీడియో చేశాను ఫైనాన్స్ మీద. ఆ వీడియో చాలామంది చూసి నన్ను అప్రిషియేట్ చేసినందుకు అందరూ కూడా నా హృదయపూర్వక జైభీములు మరియు thanks తెలియజేసుకుంటున్నా. ఇంకా అడిగారు, తమ్ముడు the finance recovery agents మా ఇంటికి వచ్చి ఇలా ఇబ్బందులు పెడుతున్నారు, మమ్మల్ని ఇలా రిస్కులు పెడుతున్నారు, యాక్చువల్గా ఇంటికి వచ్చి చాలా దుర్భాషలు ఆడుతున్నారు, దీని మీద ఒక వీడియో చేయి తమ్ముడు, అందరికి కూడా తెలియాలి, సామాన్య ప్రజా ప్రజలకు కానీ సామాన్యంగా ఏదైతే రికవరీ ఏజెంట్ల ద్వారా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరు కూడా తెలియాలనే ఉద్దేశంతో నన్ను ఈ వీడియో చేయమని అడిగారు. వారి గురించి నేను వీడియో జరుగుతుంది జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఫైనాన్స్ సెక్టర్ అనేది ఒక భూతంలాగా పట్టించి పట్టి సామాన్య జనాన్ని రక్తం పీల్చుకు తిరిగే తినే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. పైగా ఫైనాన్స్ తీసుకోవడం తప్పు కాదు, కానీ దాన్ని కట్టే క్రమంలో ఒకరోజు, ఒక నెల లేకపోతే రెండు నెలల్లో పెండింగ్ పడే పరిస్థితులు ఎవరికైనా ఉంటాయి. ఎందుకంటే డబ్బులు లేక వాడు ఫైనాన్స్ తీసుకుంటాడు, కానీ డబ్బులుండి ఆస్తులు సంపాదించుకోవడానికి వాడు ఫైనాన్స్ తీసుకునే పరిస్థితి కాదు. కానీ ఏంటంటే అది మరి ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా, అంటే వాళ్ళు రోజు కూలి పనులు చేసుకుని కొంత డబ్బులు సంపాదించుకుని ఆ డబ్బులు నిలవేసుకుని నిలవ పెట్టుకుని మళ్ళీ వాటి ఫైనాన్స్లు కట్టుకుని రీఫైనాన్స్లు చేయించుకుని ఇది అనేక రకమైన ఇబ్బందులు పడుతున్న వాళ్ళు సాధారణంగా బడుగు బలహీన వర్గాలు, దిగువ తరగతి వాళ్ళు. దీంట్లో ఏమవుతుందంటే వీళ్ళు కష్టపడిన సొమ్ములు సకాలంలో రాక, పైగా ఆ టైంలో వాళ్ళకి ఏదో ఇబ్బందులు ఉండి ఒక నెల కట్టకపోవడం వల్ల ఇబ్బందుల వల్ల ఏంటంటే ఈ రికవరీ ఏజెంట్స్ అనేవి వచ్చేసి వాళ్ళు వాళ్ళ విధులు మర్చిపోయి, అంటే వాళ్ళకి ఆర్బీఐ కొన్ని పారామీటర్స్ పెడితే ఆ పారామీటర్స్ మర్చిపోయి వీళ్ళు బ్యాంకుల యొక్క దాన్ని ఏమంటారంటే బ్యాంకుల నుంచి లబ్ధి పొందడం కోసం, లేకపోతే ఈ రికవరీ చేసిన దాంట్లో నుంచి వాళ్ళకి ఇవ్వడం వల్ల, అంటే థర్డ్ పార్టీ ఏజెన్సీస్లో వీళ్ళు తీసుకోవడం వలన వీళ్ళు ప్రమోషన్స్ కోసం లేకపోతే ఇంకోటి కోసం అని చెప్పేసి ఏదైనా సామాన్యులు ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళ మీద ఒత్తిడికి గురి చేసే పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. ఎందుకంటే వాడు వచ్చేసి మళ్ళీ రికవరీ ఏజెంట్ దగ్గర రికవరీ ఏజెంట్ ఇంటికి వచ్చేసి ఇళ్ళ ముందు కూర్చుని వీళ్ళని దుర్భాషలాడి మళ్ళీ వీళ్ళ దగ్గర ఎంతో కొంత ఈడే అప్పుల్లో ఉంటే మళ్ళీ ఈడే దగ్గర సీజింగ్ పేరుతో ఇంకో పేరుతో ఇంకో పేరుతోనో కొంత కొన్ని వేల రూపాయలు మళ్ళీ రిటర్న్ తీసుకుని మళ్ళీ మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ మళ్ళీ రీసీజింగ్ రీ కోసం మళ్ళీ రీఓపెన్ చేయడం కోసం మళ్ళీ డబ్బులు కట్టించుకుని, అంటే వేలకు వేలు వేలకు వేలు వేలకు వేలు వేలకు వేలు ఏదైతే అప్పులు తీసుకున్న వాళ్ళ దగ్గర పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఎవరైతే అధిక వడ్డీ వ్యక్తులు ఉన్నారో ఈరోజు చాలా కేసులు ఎన్ఐ యాక్ట్లు కోర్టులో ఉన్నాయి. వాడు తీసుకునేది యాభై వేలు అయితే ఆడికి రెండు లక్షలు మూడు లక్షలు వేసి వాడిని బెదిరించి భయపెట్టి కోర్టులకి వెళ్ళి అరెస్ట్ వారెంట్లు తీసుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. ఈ వడ్డీలు అంటే ఎలా ఉన్నాయంటే ఆ వడ్డీ అంటే రెండు రూపాయలు రెండు రూపాయలు అనుకున్న వాళ్ళు ఈరోజు పది రూపాయలు పదిహేను రూపాయలు వారం వడ్డీలు ఎస్టీడీ వడ్డీలు ఏదైతే ఏదైతే సామాన్యులు వాళ్ళ అవసరాల కోసం లేకపోతే వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రక్తం పీల్చి తినే పరిస్థితులు ఈరోజు చాలా ఉన్నాయి. దీన్ని ప్రభుత్వాలు చాలా దారుణంగా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కోర్టులు ఏంటంటే కేసులు, చెక్కులు, నోట్లు చూస్తున్నారు తప్ప అవి ఏంటనే పరిస్థితి ఈరోజు కూడా సామాన్యుని ఎలా ఇరికిస్తున్నారు అనే దాని మీద చూడాలి. ఒక విషయం ఏంటంటే చెక్కు మీద అమౌంట్ ఇవ్వకుండా తీసుకోవడం అనేది నేరం. రెండు, ఎంటీ చెక్కుల మీద సంతకం పెట్టడం అనేది మరీ నేరం. అలాగే ఎంటీ నోట్లు కానీ ఎంటీ పేపర్ల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు సమ పెట్టకండి. డబ్బులేసి తేదీ లేని నోట్ల మీద సంతకాలు పెట్టండి. అంతే తప్ప ఎంటీ నోట్లు తీసుకున్నా ఎంటీ నోట్లు ఇచ్చినా సరే అది చట్ట వ్యతిరేకమవుతుంది. వాళ్ళ మీద కేసులు అవుతే వాళ్ళని కోర్టులకు పంపిస్తారు. ఇది చాలా గమనించాల్సిన విషయం మన ఉంది. ఏదో మీరు అవసరాల కోసం ఆ రోజు ఎంటీ నోట్లు చెక్లు ఇచ్చేస్తే మీరు యాభై వేలు ఇస్తాడు, ఆడు యాభై లక్షలు వేసుకుంటాడు, ఐదు లక్షలు ఇస్తే పాతిక లక్షలు, ఇలా అనేక రకమైనగా ఇబ్బంది పెట్టి ఈరోజు సామాన్యులు రోడ్ల మీదకి వచ్చేసి అప్పుల బాధలతో ఆత్మహత్యలు చేసుకున్న చాలామందిని చూసాం. దాన్ని చాలామంది చూస్తున్నాం. ఈరోజు అలా నాకు ఫోన్ చేసిన వాళ్ళు చాలామంది అలాగే ఇబ్బంది పడ్డారు. అన్న మేము తీసుకున్నది ఎంత, ఒక సమ్ ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు ఇలాగ నోట్ల మీద అధిక డబ్బులు వేసి మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారన్న, మీరు సాయం కావాలని అడిగారు. మీలాంటి వాళ్ళకి మేము ఎప్పుడు సాయం చేయడానికి మేము ముందుంటానని నేను తెలియజేస్తున్నాను. అలాగే మీరు నిజాయితీగా ఉండి అన్న మా వల్ల మా వేరే వల్ల మాకు వల్ల ఇలా ఇబ్బందులు ఉన్నాయన్న ఇలా పరిస్థితులు ఉంటే మీకు మా తరపున ఉండే మా లీగల్ సెల్ ఎవరైతే మా లీగల్ సెల్ ఏవైతే ఉందో మా లీగల్ సెల్ ద్వారా మీకు ఉచితంగా న్యాయ సలహాలు అందించడం వల్ల మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. అలాగే లోన్ రికవరీ ఏజెంట్లు ఇంటికి వచ్చే అధికారం వాళ్ళ దగ్గర లేదు. వచ్చినా మాట్లాడి, అది మీరు ఫోన్లో సమాధానం చెప్పకపోయినప్పుడైతే వచ్చి మాట్లాడి మిమ్మల్ని కన్విన్స్ చేసి వెళ్ళడానికే తప్ప మిమ్మల్ని బూతులు మీపై బూతులు ఆడే అధికారం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అధికారం కానీ రికవరీ ఏజెంట్స్కి లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది దీనివల్ల ఒకవేళ ఇదే రికవరీ ఏజెంట్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన లెక్క అయితే వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చే అధికారం ఎవరైతే లోన్ తీసుకున్నాడో లోన్ తీసే వ్యక్తులకు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళు స్థానిక బ్యాంకుకి కానీ స్థానిక పోలీస్ స్టేషన్ కానీ ఫిర్యాదు చేసి వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా మీరు వెళ్ళండి. అంతే తప్ప ఏజెంట్కి జడిసానో బ్యాంకులకు జడిసానో లేకపోతే వేరే మీరు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉండకూడదు. ఎందువల్లంటే మీరు ఆత్మహత్యలు చేసుకోవడం వల్ల మీ కుటుంబంతో మీ పిల్లలు మీ భార్య లేకపోతే మీ మీద ఆధారపడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడే ప పరిస్థితి ఉంది. దయచేసి మీరందరూ కూడా రాంగ్ డిసిషన్స్ తీసుకోకుండా కోర్టులకు వెళ్ళండి, మీకు న్యాయం జరుగుద్ది. న్యాయ వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేస్తుంది. ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా దీన్ని తీవ్రంగా తీసుకున్న పరిస్థితి. ఎందుకంటే నాకు తెలిసిన వరకు చాలామంది కూడా సూసైడ్ చేసుకుని కుటుంబాలను అన్యాయం చేసి, అంటే ఒక్కరోజు ఈఎంఐ కట్టపోతేనే రెండో రెండో ఈఎంఐలు కట్టపోతేనే ఈరోజు కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు. అది కేవలం రికవరీ ఏజెంట్లు బ్యాంకులు పెట్టే టార్చర్ వల్లే చాలామంది సూసైడ్ చేసుకున్నారు.
దయచేసి మీ అందరికి నేను చెప్పేది ఒకటే, దయచేసి ఎవరు సూసైడ్ చేసుకోవద్దు. సమస్య ఉంటే సమస్యను పరిష్కరించుకోవడానికి వంద మార్గాలు ఉంటాయి. మీతో మేముంటాం, మీకు కావాల్సిన న్యాయ సలహాలు అందిస్తాం. మీరు కంప్లైంట్లు పెట్టి పోలీసులు యాక్షన్ తీసుకోపోతే మేమే వచ్చి మీకు తోడుగా ఉంటాం. ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా దీన్ని గమనించాల్సిన అవసరం చాలా వరకు ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఏ ఏజెంట్ కూడా ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు వరకు తప్ప మీతో మా మీ ఇంటికి మీతో మాట్లాడడం కానీ చేయాలి తప్ప ఏడు దాటిన తర్వాత ఏ ఏజెంట్ కానీ, ఏ యొక్క రికవరీ ఏజెంట్ కానీ, ఏ యొక్క రికవరీ సంస్థ కానీ మీకు ఫోన్ కానీ మీతో డైరెక్ట్ కాంటాక్ట్ చేస్తే అది చట్టరీత్యా నేరం అని చెప్పేసి తెలియజేసుకోవాలి, తెలియజేస్తున్నా మీకు. దాని దయచేసి మీరు అధిక వడ్డీలకి తీసుకుని కుటుంబాలని జీవితాల్ని త్యాగ ఇబ్బంది పెట్టుకోకండి. అదేనా? మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే మీకు న్యాయ సలహాలు ఇవ్వడానికి కానీ మీతో పాటు నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి రికవరీ ఏజెంట్లకు కానీ బ్యాంకులకు భయపడొద్దు. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు వచ్చి మీకు నోటీసులు సర్వ్ చేసిన తర్వాతనే, పైగా మీరు పెట్టేది ఏంటంటే మిమ్మల్ని మిమ్మల్ని చూసి లోన్లు ఇవ్వట్లే, మీ వెనకాల ఉన్న ప్రాపర్టీ పెట్టి అంటే మార్టిగేజ్ ద్వారా లోన్లు ఇస్తున్నారు. మీ మిమ్మల్నిపై అథారిటీ చేసే అధికారం బ్యాంకులు లేవు. ఎందుకంటే మీ యొక్క పొలాలు కానీ ఆస్తులు కానీ ఇల్లు కానీ ఆ బ్యాంకుల్లో మీరు వాళ్ళు తనఖాగా పెట్టుకుని, అంటే షూరిటీగా వాళ్ళు పెట్టుకుని షూరిటీ లోన్లు మీకు ఇస్తున్నారు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం ఉండదు. అంతకే అవసరమైతే వాళ్ళు కోర్టులకు వెళ్ళి మీకు లీగల్గా నోటీసులు పంపితే ఆ నోటీసులకు సమాధానం చెప్పాలి తప్ప సూసైడ్ చేసుకుని ఆత్మహత్యలు చేసుకుని ఎవడికి భయపడొద్దు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మీకు అలాంటి ఏమైనా ఇబ్బందిని పెట్టిన ఏజెంట్లు కానీ ఇబ్బంది పెట్టిన సంస్థలు ఉంటే మాకు చెప్తే మీకు లీగల్ అథారిటీ ద్వారా మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వాళ్ళ మీద కేసులు పెట్టా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎవరైనా సరే మిమ్మల్ని కాల్ మనీ పేరుతో కానీ అధిక వడ్డీల పేరుతో కానీ మిమ్మల్ని హింసిస్తే మేమున్నాం. మీకున్న సలహా, మీకేమైనా సలహాలు కావాలన్నా, మీకేమన్నా ఇలాంటి ఇబ్బందులు ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీ ఫోన్ నెంబర్ పెడితే కంపల్సరీ మేమే కాంటాక్ట్ అయ్యి మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నా. MALASENA ఇప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల తరఫున పోరాడుతుందని తెలియజేస్తూ మీకే అవసరాలు ఉన్నా సరే మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నా. దయచేసి ఆత్మహత్యలు అనేది మానుకుని మీ జీవితాల్ని బంగారు బాటలు వేసుకుని ఈ అధిక వడ్డీలతో మోసపోవద్దని చెప్పేసి మీకు ఒకసారి మరోసారి తెలియజేస్తున్నా. మీకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించడం ఇప్పుడు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ మీ విజయ్ ఎరికపాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భారత్, జై MALASENA.